ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలంగాణ వ్యాప్తంగా Deeksha Divas కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ముప్పై మూడు జిల్లాల్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ఇందుకోసం ముప్పై మూడు జిల్లాలకు ఇన్ఛార్జీల్ని నియమించినట్లు తెలిపారు. నాడు ఢిల్లీ మెడలు వంచి కేసీఆర్ తెలంగాణ ఎలా సాధించారో అదే స్ఫూర్తితో ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు కేటీఆర్.
నాడు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి స్ఫూర్తితో నేడు మళ్ళీ ఒక్కసారి రెండు ఢిల్లీ పార్టీల మెడలు కూడా వంచక తప్పని పరిస్థితి తెలంగాణలోని ప్రతి పౌరుడికి కూడా ఉన్నది. ఈ Deeksha Divas నుండి స్ఫూర్తి పొంది పదిహేనేళ్ల కిందట కేసీఆర్ గారు ఎట్లయితే ఆనాడు తన సంకల్ప బలంతో అందరినీ కూడా ఒప్పించి మెప్పించి అందరినీ కలిపి ఏ రకంగానైతే ముందుకు పోయినామో అదే పద్ధతిలో కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఇరవై తొమ్మిది నవంబర్ మా అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున Deeksha Divas కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలంగాణ వ్యాప్తంగా Deeksha Divas కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ముప్పై మూడు జిల్లాల్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని కేటీఆర్ సూచించారు.